Garuda Express, an international courier service.
Baahubali 2 cinema trailer విడుదలైంది. ట్రైలర్కి ముందు నుంచి ఊహించినట్లుగానే విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. గంటలోనే 1 మిలియన్ వ్యూస్ సాధించి సరికొత్త రికార్డును సృష్టించింది. ట్రైలర్ అద్భుతంగా ఉందంటూ సినీ ప్రముఖుల నుంచి చిత్ర బృందానికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే హీరో రామ్ కూడా ట్రైలర్పై తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. బాహుబలి 2ను the pride of Telugu సినిమాగా అభివర్ణించాడు. Sorry, pride of south cinema, మళ్ళీ sorry, the pride of Indian cinema అంటూ రామ్ ట్వీట్ చేశాడు. SS Rajamouli is back, what a trailer అంటూ ట్రైలర్ని ఆకాశానికెత్తేశాడు. అంతేకాదు, రాజమౌళికి సంబంధించి ఓ ఆసక్తికరమైన ట్వీట్ కూడా చేశాడు. ప్రతిసారి బంతిని బౌండరీకి మళ్లించడం కొందరి వంతైతే, ప్రతిసారి బౌండరీ లైన్కొచ్చిన బంతిని పక్కకు నెట్టేయడం రాజమౌళి చేసే పనని ట్వీట్ చేశాడు. అంచనాలను అలా అమాంతం పెంచేస్తాడనేది రామ్ ట్వీట్ వెనుకున్న పరమార్థం.